Hi everyone, welcome to my channel Divya Kankanti. నేను ఈరోజు ఈ వీడియోలో సాయిబాబా దివ్య పూజ ఎలా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రోజు చేసుకోవాలి, ఇవన్నీ విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు బ్లాగ్ అండి. నేను గురువారం రోజు సాయి దివ్య పూజ చేసుకున్నాను, ఆ రోజు తీసినటువంటి వీడియో. ఈ వీడియోలో అన్ని విషయాలు చూసేద్దాం. ఇంకా సాయి దివ్య పూజ కోసం నేను ఇక్కడ రవ్వ కేసరి చేసుకుంటున్నాను. హల్వా అంటారు కదా, బాబా గారికి హల్వా అంటే ఇష్టం అండి. మొదటిగా నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా రవ్వ తీసుకొని దాన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో నేను ఇది పాలతో చేస్తున్నాను ఈరోజు. అందులో 1 కప్ మిల్క్ యాడ్ చేయాలండి. నార్మల్గా అందరికీ తెలిసిందే రవ్వ కేసరి ఎలా చేస్తారో, అలాగనే మిల్క్ యాడ్ చేసుకొని అది బాగా బాయిల్ అయిన తర్వాత అందులోకి షుగరు, ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే హల్వా రెడీ అయిపోతుందండి. ఇది ఈరోజు నేను బాబాకి నైవేద్యంగా సమర్పించాను ఈ ప్రసాదం. ఈ ప్రసాదం చేయడం అయిపోయిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ప్రసాదం చేసి తయారుగా పెట్టుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేశాను. ఫైనల్గా ఇక్కడ షుగర్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత నేను ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, కాజు అండ్ కిస్మిస్ యూస్ చేశాను. అవి అందులో వేసుకొని కలిపేసుకుంటే ప్రసాదం రెడీ అయిపోయిందండి. మామూలుగా అయితే ఈ పూజ గురువారం రోజు చేయాలండి. ఈ పూజ ఇక్కడ మనం కింద ప్లేస్ అంతా నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకొని ముగ్గేసి దానిపైన ఒక క్లాత్ పరుచుకున్నాను. నీట్ కొత్త క్లాత్ అయినా పర్వాలేదు, నీట్గా వాష్ చేసింది అయినా పర్వాలేదు. తర్వాత మనం పీట తీసుకోవాలి. పీటను కూడా పసుపుతో మొత్తం పెట్టేసి తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టానండి. ఇక్కడ సాయిబాబా విగ్రహమైనా పర్లేదు, ఫోటో అయినా పర్వాలేదండి. ఏ ఫోటో అయినా యూస్ చేయొచ్చు, విగ్రహం అయినా యూస్ చేయొచ్చు. నేను సాయిబాబా విగ్రహాన్ని మంచిగా అభిషేకం కూడా చేస్తారు. నేను వాటర్తో ఇట్లా అభిషేకం లాగా చేసి బొట్టు పెట్టుకుంటున్నాను. సాయిబాబా విగ్రహానికి బొట్టు పెట్టుకున్నాను. ఇది యాక్చువల్గా గురువారం రోజు చేయాలండి. ఈ దివ్య పూజను మొదలుపెట్టే ముందు మనము సంకల్పించుకోవాలి, ఎన్ని వారాలు చేసుకుంటాం అనేది సంకల్పించుకోవాలి. 5 వారాలు, 7 వారాలు, 9, 11, 21, 51 ఇన్ని గురువారాలు చేస్తానని సంకల్పించుకోవాలి. మనకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలని సంకల్పం తీసుకోవాలి. ఇది స్త్రీలు మాత్రమే కాదండి, పురుషులు, పిల్లలు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. జాతి, కుల, మత భేదాలు అట్లాంటివి ఏమీ లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో చేసుకోవాలండి. మనం బాబా గారిని నమ్మి చేసుకోవాలి ఈ పూజ.
ఇంకొకటి ఏంటంటే ఉపవాసం ఉండకూడదండి ఈ పూజ చేసేటప్పుడు. మనం మామూలుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాయిబాబా విగ్రహాన్ని ఆసనం పైన పెడుతున్నాను. మనం ఈ పూజ సాయిబాబా పూజ మొదలుపెట్టే ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలండి. మన దగ్గర వినాయకుని ప్రతిమ ఉంటే ఓకే, మన కులదైవం అయినా సరే చేసుకోవచ్చు ఎవరైనా విగ్రహం ఉంటే. లేదు అంటే వినాయకుడిని పెట్టాలి విగ్రహం. లేదు అంటే మనం పసుపుతో చేస్తాం కదా వినాయకుడిని, చిన్న గౌరమ్మలాగా, అలా చేసి పూజ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత సాయి దివ్య పూజ స్టార్ట్ చేయాలి. ఇక్కడ నేను సాయిబాబా వారికి మాల వేస్తున్నాను. విగ్రహంతో పాటే వచ్చిందండి అది. ఈ పూజ భక్తి శ్రద్ధలతో చేయాలి. మనం శుచిగా శుభ్రంగా ఉండి చేయాలండి. ఈ పూజ చేయాలంటే మన దగ్గర సాయి దివ్య పూజ పుస్తకం ఉండాలండి. ఇది మనకు ఎక్కడైనా సాయిబాబా గుడి దగ్గర షాపుల్లో దొరుకుతుంది, అక్కడ తీసుకొచ్చి చేయాలి. మనం ఇక్కడ ఎన్ని గురువారాలు చేస్తే అన్ని పుస్తకాలు మనం వాయినంగా ఇవ్వాలి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నటువంటిది, నేను ఒక తెల్లటి చిన్న బట్ట తీసుకుని దాని పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకొని అందులో 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ పెట్టి ముడుపు కట్టుకున్నాను. మన కోరిక కోరుకొని ఆ ముడుపు కట్టుకొని ఆ ముడుపు అనేటువంటి సాయిబాబా పాదాల వద్ద ఉంచాలండి. మన కోరిక ఏదనుకుంటే అది మన మనసులో కోరుకొని సాయిబాబా పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి వారం చేసుకోవాలండి. ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని గురువారాలు అదే ముడుపుని వాడుకోవాలి. మళ్ళీ కొత్త ముడుపు కట్టకూడదు. ఇక్కడ నేను వినాయకుడి విగ్రహం పెట్టి వినాయకుడికి పూజ చేస్తున్నాను. అలాగే నేను చేసినటువంటి హల్వా ప్రసాదం కూడా సమర్పించుకున్నాను. చాలా మహిమగల దేవుడు అండి సాయిబాబా. నేను కూడా యూట్యూబ్లో చూసే స్టార్ట్ చేశాను ఈ పూజ. చాలా నమ్మకంతో చేస్తున్నాను. ఇది నాది 3వ గురువారం అండి సాయిబాబా దివ్య పూజ. చాలామంది కూడా రుజువు అయ్యింది కోరికలు నెరవేరాయి అలా అని. ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత నేను కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత, కొబ్బరికాయ సమర్పించిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఈ పుస్తకంలో నామాలు ఉంటాయండి, 108 నామాలు ఉంటాయి. శ్రీ సాయి దివ్య అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. వాటన్నిటి తప్పకుండా చదువుకోవాలి. అలాగే 6 అధ్యాయాలు ఉంటాయండి ఇందులో. అంటే సాయిబాబా దివ్య పూజ చేసిన వాళ్ళ యొక్క వాళ్ళ కోరిక సాయిబాబా ఎలా నెరవేర్చాడు అనేటువంటిది ఈ 6 అధ్యాయాలలో వివరిస్తారు. అది కూడా కంపల్సరీ చదువుకోవాలండి. లాస్ట్లో హారతి ఉంటుంది, హారతి కూడా పాట ఉంటుంది, అది పాడుకోవాలి మనం హారతి ఇచ్చేటప్పుడు. అండ్ ధూపం అండి, సాయిబాబాకి ధూపం అంటే చాలా ఇష్టం. ధూపం కూడా సమర్పించాలి మనం సాయిబాబాకి.
ఇదే అండి సాయిబాబా దివ్య పూజ పుస్తకం. ఇదే. ఇది ఎక్కడైనా షాప్స్లో, గుడి దగ్గర షాప్స్లలో దొరుకుతుంది. నేను 5 వారాలు సంకల్పం తీసుకున్నా కాబట్టి 5-6 బుక్స్ తీసుకున్నాను. ఒకటి నాకు, మిగిలిన 5 పుస్తకాలు వచ్చేసి నేను వాయనంగా ఇస్తాను 5వ వారం రోజు. గుడి దగ్గర అయినా ఇవ్వచ్చు, ముత్తైదులకైనా ఇవ్వచ్చు అండి, ఇంటికి పిలిచి. అండ్ ముడుపు వచ్చేసి మనం షిర్డీలో అయినా సమర్పించుకోవాలి, లేదు అంటే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడైనా ముడుపు సమర్పించుకోవచ్చండి. ముడుపు అనేది అదే వాడాలండి, మధ్యలో ఏ వారంకి ఆ వారం కొత్త ముడుపు అనేది కట్టకూడదు. సాయిబాబా పూజ చేసిన తర్వాత సాయంత్రం హారతి ఇచ్చి, మార్నింగ్ చేస్తే సాయంత్రం హారతి ఇచ్చిన తర్వాత విగ్రహాన్ని తీసి మన దేవుని మందిరంలో పెట్టుకొని మళ్ళీ రెగ్యులర్గా పూజ చేసుకోవచ్చు. లేదు మీరు పొద్దునైనా చేయొచ్చు పూజ, సాయంత్రం అయినా చేయొచ్చు. మళ్ళా వారం మళ్ళీ సేమ్ అండి, మళ్ళీ విగ్రహం మందిరంలో ఉంటే ఓకే, లేదు ఇలా సపరేట్గా చేస్తామంటే మళ్ళీ విగ్రహం తీసుకొని అభిషేకం చేసి మళ్ళీ ఇలా పూజ చేసుకోవాలండి. కానీ చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి పూజ, చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఇలా ఫైనల్గా ధూపం ఇచ్చేసాను. ఇక్కడ సాయి అష్టోత్తర శతనామావళి ఉంటుందండి, 108 ఉంటాయి. ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ ఒక్కొక్క నామం చదువుకోవాలండి. ఇక్కడ 108 ఉంటాయి కదా, పువ్వు రేకులైనా పర్వాలేదు, పువ్వులైనా పర్వాలేదు, ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ ఒక్కొక్క నామం చదువుకోవాలి. చాలా భక్తితో చేసుకోవాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన మనసుతోటి చేసుకోవాలి ఈ పూజ. ఇక్కడ నేను కొబ్బరికాయ సమర్పించిన తర్వాత తీర్థం అక్కడ పెడుతున్నాను, ప్రసాదం కూడా సమర్పించాను. ఇక్కడ నేను దేవుడికి నమస్కారం చేసుకొని ఇక్కడ నా అష్టోత్తర శతనామావళి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. నేను మీకు బుక్ చూపిస్తున్నాను. హారతి కూడా అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపించిందండి పూజ చేసుకున్న తర్వాత. మనసుకి ఎంతో హాయిగా తృప్తిగా ఉంటుంది. నేను చాలా నమ్ముకొని చేస్తున్నాను ఈ పూజను. సాయిబాబాని మనసారా ఆశీర్వదించమని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you.